Good morning to all, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు ప్రముఖ హాస్య నటులు వల్లూరి బాలకృష్ణ గారి గురించి తెలుసుకుందామండి. వల్లూరి బాలకృష్ణ తెలుగు సినీ హాస్య నటులు, తెలుగు సినీ ప్రేక్షకులకు అంజిగాడుగా సుపరిచితులు. పాతాళ భైరవి సినిమాలో ఆయన పోషించిన అంజిగాడు పాత్ర ఆయనకు మంచి పేరు తెచ్చిపెట్టింది. ఈయన జానపద, సాంఘిక, పౌరాణిక చిత్రాల్లో విలక్షణమైన పాత్రలు పోషించారు. 1925లో జన్మించారు. బాలకృష్ణ 1925లో జన్మించారు. నాటకాలలో నటించేందుకు గాను బాలకృష్ణ చదువు సంధ్యలు మధ్యలోనే మానేశారు. సూరిబాబు గారి దగ్గర తారక శశాంకం అనే నాటకంలో హాస్య పాత్రలో నటించారు. సన్నగా రెవటలా ఉండటం మూలాన శరీరాన్ని అష్టవంకర్లతో ఎలా కావాలంటే అలా తిప్పుతుండేవారు. రంగస్థలం మీద నాటకాల పిచ్చి సినిమాల పిచ్చిగా మారింది. కలకత్తా పారిపోయి చిన్న చితకా వేషాలు వేస్తూ కాలం గడిపారు. తారా శశాంకం నాటకం కేవి రెడ్డి గారు చూశారు. బాలకృష్ణ అతని వెర్రి వికారపు నవ్వు ఆయన్ని ఆకర్షించాయి. ఆ సినిమాలో ఇద్దరు శత్రువులు అయినను పద్మనాభం అతను గాఢమిత్రులు. బాలకృష్ణ అన్ని జిల్లాల భాషలు మాండలిక పదాలతో సహా మాట్లాడగలరు. 1937లో వచ్చిన విజయదశమితో ఆయన సినీ రంగ ప్రవేశం జరిగింది. ఈ సినిమాకే కీచకవధ అనే ఇంకో పేరు ఉండేది. ఈ సినిమాను కలకత్తాలో తీశారు. మాధవపెద్ది వెంకట్రామయ్య, స్థానం నరసింహారావు వంటి రంగస్థల నటులు నటించారు. సురభి కమలాబాయి ద్రౌపదిగా నటించింది. 1951లో వచ్చిన పాతాళ భైరవిలోని అంజిగాడి పాత్ర మాత్రం పెద్ద పేరు తెచ్చిపెట్టింది. నవగ్రహ పూజ మహిమలో అవకాశవాది అయిన యజమానిని ముప్పు తిప్పలు పెట్టించే పాత్ర కూడా పేరు తెచ్చింది. షావుకారు 1950లో వచ్చిన ఈ సినిమాలో బాలకృష్ణ 1-2 చోట్ల కనిపిస్తారు. 1955లో వచ్చిన మిస్సమ్మలో నోరు విప్పకుండా నవ్వించిన వేషం అతనిది. బి విఠలాచార్య సినిమాలు చాలా వాటిల్లో తప్పనిసరిగా ఈయనకి పాత్ర ఉండేది. పాతాళ భైరవి చిత్రంలో బాలకృష్ణ అంజిగాడి గారి నటన రాజబాబుని ఎంతో ప్రభావితం చేసింది. ఆ సినిమాను రాజబాబు ఓ 90 సార్లు చూశారు. చూసిన ప్రతిసారి హాస్యనటుడు కావాలనే కోరిక బలపడేది. అందుకే తను హాస్యనటుడిగా స్థిరపడిన తరువాత ఒక పుట్టినరోజున బాలకృష్ణను సన్మానించి తన కృతజ్ఞతలు వెల్లడించారు రాజబాబు గారు. బాలకృష్ణ గారికి మొత్తం 7 ఆడపిల్లలు, ఒక చిన్న ఇల్లు, ఒక చిన్న కారు ఉండేవి. బాలకృష్ణ నటించిన కొన్ని సినిమాలు విజయదశమి, పాతాళ భైరవి, మాయాబజార్, ప్రతిజ్ఞాపాలన, అగ్గిబరాట, లక్ష్మీ కటాక్షం, గురువును మించిన శిష్యుడు, అగ్గివీరుడు, పిడుగురాముడు, జ్వాలాదీప రహస్యం, సువర్ణ సుందరి, గులేబకావళి కథ, కనకదుర్గ పూజా మహిమ, నవగ్రహ పూజా మహిమ, కలిసి ఉంటే కలదు సుఖం, మదన కామరాజు కథ, బొబ్బిలి యుద్ధం, మర్మయోగి, పరమానందే శిష్యుల కథ, మిస్సమ్మ, గుండమ్మ కథ, శ్రీ గౌరీ మహత్యం, భలే అమ్మాయిలు, ముందడుగు, అప్పు చేసి పప్పుకూడు, భట్టు విక్రమార్క, Srikrishna Tulabharam, Srikrishna Satya, Srikrishna Vijayam, Devatha, Jarigina Katha, Dattaputrudu, Chitti Chellelu, Madaramanjari తదితర సినిమాల్లో నటించారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe my channel. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to all.